Friends, welcome to my channel. జైల్లోవున్న బాలుగురించి తప్పుగా మాట్లాడిన మనోజ్ని చంప పగలగొట్టిన మీనా. నిజంగానే బాలు గురించి మనోజ్ ఏం తప్పుగా మాట్లాడితే మీనా కొట్టింది, అసలు ఏం జరిగింది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. మీనా బాలు ఇద్దరికీ కూడా శోభనం ఏర్పాట్లు చేస్తుంది సుశీల. కానీ గజ మాత్రం బాలు మీద ఉన్న కోపంతో తన కారులో దొంగ సరుకుని పెట్టి అప్పుడు తన కార్ని పోలీసులు పట్టుకునేలాగా చేస్తాడో బాలు కార్ని గజ అయితే. ఇక పోలీసులు అయితే బాలు ఫ్రెండ్ని పట్టుకుంటారు. ఇక పట్టుకొని, ఏంట్రా కారులో దొంగ సరుకు సప్లై చేస్తున్నారా, అసలు ఈ కారు ఓనర్ ఎవరో, నువ్వే చేస్తున్నావా లేకపోతే మీకేమన్నా ముఠా ఉందా అని అంటూ మాట్లాడుతూ ఉంటాడు ఇన్స్పెక్టర్ అయితే. అప్పుడే ఇక బాలు ఫ్రెండ్ అయితే బాలుకి కాల్ చేస్తాడు. కాల్ చేసి ఇలా మన కారుని దొంగ సరుకు సప్లై చేస్తున్నామని పట్టుకున్నారు పోలీసులని చెప్పడంతో అప్పుడే ఇక బాలు అయితే హుటాహుటిన పోలీస్ స్టేషన్కి అయితే బయలుదేరుతాడు. ఇంతలో సుశీల బాలుకి ఎంత ఫోన్ చేసినా బాలు ఫోను స్విచ్ ఆఫ్ వస్తుంది. ఆ తర్వాత ఇక బాలు గురించి చాలా బాధపడుతూ ఉంటుంది మీనా అయితే. తనకి నేనంటే ఇష్టం లేదు అమ్మమ్మ, అందుకనే తను ఇంటికి రాలేదు, నాకు తెలుసు తను ఎప్పటికీ నన్ను భార్యగా ఒప్పుకోడని తెలుసు అని అంటూ ఉంటుంది మీనా అయితే. అప్పుడే ఇక సుశీల కూడా నిజంగానే వాడికి నువ్వంటే ఇష్టం లేదా అమ్మ అంటూ చాలా బాధపడుతూ ఉంటుంది తను కూడా. ఇదంతా ఇలా జరుగుతూ ఉండంగానే బాలు ఫ్రెండ్ అయితే వస్తాడు ఇంటికి. ఇక వచ్చి బాలు ఊరికి వెళ్ళిపోయాడని చెప్పడంతో అప్పుడే మీనా అయితే ఏంటి ఊరికి వెళ్ళిపోయారా అని షాక్ అయిపోతూ ఉంటుంది. అవునమ్మా, ఊరికి ఎందుకు వెళ్ళాడో తెలుసా, తన కార్ని దొంగ సరుకు రవాణా చేస్తున్నారని సీజ్ చేశారట, అందుకని తను ఊరికి వెళ్ళిపోయాడు, ఈ విషయాన్ని మీకు చెప్పమని నన్ను పంపించాడు అని అనడంతో అప్పుడే మీనా అయితే నేను కూడా వెళ్ళిపోతాను అని బయలుదేరబోతూ ఉంటుంది. అప్పుడే ఎక్కడికి వెళ్తున్నావమ్మా, ఈ చీకట్లో నీకు నువ్వు ఒక్కదానివే వెళ్ళొద్దు, రేపు ఉదయం వెళ్దువు గాని అని బాలు ఫ్రెండ్ అయితే అంటూ ఉంటాడు. అప్పుడే సుశీల అయితే అవునమ్మా నువ్వు రేపు ఉదయమే వెళ్దువు గాని నేను కూడా వస్తాను అని సుశీల అంటూ ఉంటుంది. అసలు బాలు ఇంటికి వద్దామని తొందరగా బయలుదేరాడు, బాలుకి నువ్వంటే చాలా ప్రాణం అమ్మా అంటూ మీనాకి బాలు తన మీద ఎంత ప్రేమను చూపిస్తున్నాడో చెప్తాడు వాళ్ళ ఫ్రెండ్ అయితే. అది విని ఇక మీనా అయితే నా మీద ఇంత ప్రేమని దాచుకున్నారు, కానీ నేను మిమ్మల్ని అపార్థం చేసుకున్నానంటూ బాలు తనను తానే తిట్టుకుంటూ ఉంటుంది. ఉదయం అవుతుంది. ఉదయం అవ్వంగానే బాలు అయితే పోలీస్ స్టేషన్కి వెళ్తాడు. పోలీస్ స్టేషన్కి వెళ్ళినప్పుడు అప్పుడే ఇక వాళ్ళ ఫ్రెండ్ అయితే రే ఎవరో ద్రాక్ష పళ్ళు బాక్స్ అని చెప్పి డిక్కీలో పెట్టారు. సరే అని ఒప్పుకున్నాను. ఒప్పుకున్న తర్వాత పోలీసులు మధ్యలో ఆపి అది చెక్ చేయంగానే దాంట్లో మందు ఉంది అని అంటూ చెప్తూ ఉంటాడు. అసలు ఎవర్రా వాళ్ళు అని బాలు అంటూ ఉంటే, నాకు తెలీదురా, నాకు చాలా భయంగా ఉంది, అరెస్ట్ చేస్తామని కోర్టుకు తీసుకువెళ్తామని చెప్తున్నారు అని అంటూ ఉంటాడు బాలు ఫ్రెండ్ అయితే. నువ్వు భయపడకు, నేను మాట్లాడతాను కదా అని బాలు సిఐ దగ్గరికి వెళ్తాడు. సిఐ దగ్గరికి వెళ్ళి బాలు అయితే, సార్ మేము అలాంటి వాళ్ళం కాదు సార్, ఏదో ట్యాక్సీ నడుపుకుంటాము అంతే తప్ప మేము దొంగ సరుకు రవాణా చేసేవాళ్ళం, స్మగ్లర్స్ మీ కాదు అని బాలు అయితే సిఐని అడుగుతూ ఉంటాడు. అప్పుడే అక్కడే పక్కనే ఉన్న ఎస్ఐ అయితే, ఏంట్రా కథలు చెప్తున్నారు కథలు, స్మగ్లింగ్ చేస్తూ మళ్ళీ స్టోరీలు అల్లుతున్నావా స్టోరీలు నువ్వు అని ఇన్స్పెక్టర్ అయితే బాలుని అవమానిస్తూ ఉంటాడు. అప్పుడే బాలు అయితే, మేము సిఐ గారితో మాట్లాడుతున్నాం, సిఐ గారు మేము ఏ తప్పు చేయలేదండి, మమ్మల్ని వదిలిపెట్టండి, మేము ఫైన్ కూడా కట్టేస్తాము అని బాలు అయితే అడుగుతూ ఉంటాడు. ఏంట్రా ఫైన్ కట్టేసేది, అసలు మీ మీద పెట్టిన పెట్టిన కేసు మామూలు కేసు అనుకుంటున్నావా, నువ్వు బయటికి వెళ్ళలేవు అని అంటూ ఉంటాడు ఇన్స్పెక్టర్ అయితే. అప్పుడే ఇక ఇన్స్పెక్టర్ని ఎదిరిస్తూ ఉంటాడు బాలు. బాలు ఇన్స్పెక్టర్ని ఎదిరించడంతో ఇక ఇన్స్పెక్టర్ అయితే బాలుని కొడతాడు. బాలుని తన ఫ్రెండ్ని ఇద్దరిని కూడా ఇక లాఠీలతో కొడుతూ ఉంటారు. అప్పుడే పోలీస్ స్టేషన్కి బాలు గురించి వచ్చి బాలుని పోలీసులు కొట్టడం చూసి తట్టుకోలేక మీనా అయితే పరిగెత్తుకుంటూ వచ్చి ఇన్స్పెక్టర్ని ఆపుతుంది. ఆగండి ఇన్స్పెక్టర్, ఎందుకు ఆయన కొడుతున్నారో ఆగండి అని అంటూ ఉంటుంది మా మీనా అయితే. అప్పుడు ఇన్స్పెక్టర్ అయితే, ఎవరమ్మా నువ్వు, ఎందుకు అడ్డుపడుతున్నావు అని అడుగుతూ ఉంటే, తను నా భర్త సార్, ఆయన స్మగ్లింగు కట్టా చెయ్యరు, ఆయన ట్యాక్సీ నడుపుకుంటారంతే, ఎవరో ఏదో కక్షతో ఇదో ఎంత చేశారు కానీ ఆయనకి ఏ పాపం తెలియదు, ఆయన్ని వదిలేయండి అని మీనా అయితే ప్రాధేయపడుతూ ఉంటుంది. అప్పుడే ఇక ఇన్స్పెక్టర్ అయితే మీనాని ఆడదానాన్ని కూడా చూడకుండా మీనా మీద చేయి చేసుకోబోతుంటాడు. మీనా మీద చేయి చేసుకోబోతున్న ఇన్స్పెక్టర్ చెయ్యిని పట్టుకొని బాలు అయితే, అసలు నువ్వు పోలీసువేనా? ఇలా పోలీస్ స్టేషన్కి ఆడవాళ్ళు వస్తే నువ్వు ఆడవాళ్ళ మీద చేయి చేసుకుంటావా, నువ్వు మనిషా పశువా అంటూ బాలుని బాలు అయితే ఇన్స్పెక్టర్ని తిడతాడు. అప్పుడే ఇక ఇన్స్పెక్టర్ అయితే నన్నే పశువు అంటావురా అని ఇంకా కొడుతూ ఉంటారు. సార్ కొట్టకండి సార్, ప్లీజ్ సార్ అని మీనా అయితే బాలుని కొడుతూ ఉంటే ఏడుస్తూ ఉంటుంది. వెళ్ళిపో మీనా, వెళ్ళిపో ఇక్కడి నుంచి అని బాలు అయితే మీనాని వెళ్ళిపోమంటాడు. ఇక ఇంటి దగ్గర ప్రభావతి అయితే అసలు వీడు ఇలాంటి వాడని అనుకోలేదు, అయినా ఈ నష్టజాతకుడికి ఎప్పుడూ దరిద్రం వెంట పడుతూనే ఉంటుంది అని అంటూ ఉంటుంది ప్రభావతి అయితే. లేకపోతే శాంతి పూజ రోజే ఇలాంటివి జరగాల, అది దురదృష్టవంతురాలే, ఈడు దురదృష్ట జాతకుడే అని ప్రభావతి చెప్తూ ఉంటుంది. అప్పుడే ఏడుస్తూ ఇంటికి వస్తుంది మీనా అయితే. సత్యమైతే ఏంటమ్మా ఏం జరిగింది, బాలు ఎలా ఉన్నాడో అని అడుగుతూ ఉంటే, ఆయన్ని పోలీసులు కొడుతున్నారు మావయ్య, అది చూసి నేను తట్టుకోలేకపోతున్నాను, ఎలాగైనా ఆయన్ని విడిపించాలి మావయ్య అని బాధపడుతూ ఉంటుంది. అప్పుడే ఇంకా మనోజ్ అయితే అక్కడికి వచ్చి, అయినా స్మగ్లింగ్ చేసేవాళ్ళని ఎవరు వదిలిపెడతారో, ఏదో డబ్బుల కోసం మరి ఇంతకి దిగజారిపోవాలా? ఇన్ని రోజులు ట్యాక్సీ నడుపుతున్నాడు అనుకున్నాను, ఇలా స్మగ్లింగ్ చేసిన డబ్బులతోనా ఇంటిని పోషించేది అని అంటూ మనోజ్ అయితే బాలుని అంటూ ఉంటాడు, బాలుని అవమానిస్తూ ఉంటాడు. అప్పుడే మీనా అయితే ఆయన గురించి నాకన్నా నీకే బాగా తెలుస్తుంది, ఇన్ని సంవత్సరాలు కలిసి పెరిగావో ఆ మాత్రం నీ తమ్ముడు గురించి నీకు తెలీదా? ఇంత తక్కువ చేసి మాట్లాడతావా? సద్యోగం ఉద్యోగం సద్యోగం లేకుండా మావయ్య గారు కష్టపడిన డబ్బులను తగలేసి వచ్చావో, ఇప్పుడు ఉద్యోగం పోయి ఇంట్లో కూర్చొని తింటున్నావో, ఇలా ఇంట్లో కూర్చొని తింటూ ఉండి కూడా ఆ డబ్బులు ఆ డబ్బులతో తిండి తింటూ కూడా ఆయన్ని అవమానిస్తున్నావో, నీకు బుద్ధుందా అని మనోజ్నైతే చంప పగలగొడుతుంది మీనా. అది చూసి ఒక్కసారే సత్యం షాక్ అయిపోతాం. ఏంటమ్మా మీనా నువ్వు చెప్పేది, మనోజ్కి జాబు లేదా అని అనగానే, అవును మావయ్య గారు, మనోజ్ జాబుని వదిలేసి వచ్చేశాడు, ఇప్పుడు కష్టపడి నా భర్త సంపాదించి తీసుకువచ్చి పోషిస్తూ ఉంటే నా భర్త గురించి అవమానిస్తూ మాట్లాడాడు, నన్ను క్షమించండి అతన్ని కొట్టినందుకు అని అంటూ మీనా అయితే కోపంగా లోపలికి వెళ్ళిపోతుంది. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. గుండె నిండా గుడి గంటలు సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ని టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటున్నారా? అయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.